ఈ సిఆర్పి అనేదండి మీ బాడీలో కనుక ఇన్ఫ్లమేషన్ వస్తే పెరుగుద్దండి. ఇన్ఫ్లమేషన్ దేనివల్ల వస్తుందంటే ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, టిష్యూ ఇంజరీ వల్ల రావచ్చు, ఏమైనా ఆటోఇమ్యూన్ డిసీజ్ ఉన్నా రావచ్చు. మీకు సిఆర్పి కనుక ఎక్కువ ఉంటే మీకు ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, మీకు ఏమైనా autoimmune disease, rheumatoid arthritis, lupus లాంటివి ఉండొచ్చు. దీర్ఘకాలిక జబ్బుల్లో మధ్యలో ఫ్లేర్ అప్స్ ఏమైనా ఉన్నాయా, ట్రీట్మెంట్ రెస్పాన్స్ ఎలా ఉందో అది కూడా చెప్తుందండి CRP test. ఇంకా న్యూమోనియా, సెప్సిస్, ఐబిడి వీటిలో కూడా సిఆర్పి పెరుగుతుంది. అయితే ఈ CRP test ఎంత ఉంటే మనకు డేంజర్? మీరు కనుక సిఆర్పి సున్నా నుంచి పది ఉంటే మీకు మైల్డ్ ఇన్ఫెక్షన్స్ లో, కొంచెం క్రానిక్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ లో, మైల్డ్ టిష్యూ ఇంజరీ అలా ఉంటుందండి. మీకు కనుక సిఆర్పి పది నుంచి యాభై ఉంటే దాన్ని మోడరేట్ ఎలివేషన్స్ అంటామండి. అది దేంట్లో ఉంటుందంటే మీకు ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ఏమైనా యాక్టివ్ ఆటోఇమ్యూన్ డిసీజ్ ఉన్నా అలా అవుతుందండి. మీకు కనుక సిఆర్పి యాభై కన్నా ఎక్కువ ఉంటే సివియర్ ఎలివేషన్స్ అంటామండి. మీకు సివియర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, కొంచెం తీవ్రమైన వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఇలా అవుతుంది. మీకు కనుక సిఆర్పి వంద కన్నా ఎక్కువ ఉంటే వెరీ హై ఎలివేషన్ అంటామండి. ఇది లైఫ్ థ్రెటనింగ్ కండిషన్స్, అంటే ప్రాణాపాయ స్థితి అండి. మీకు చాలా తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ ఉన్నట్టు బాడీలో లెక్క అండి. ఇదండి మీ బాడీలో సివియర్ సెప్సిస్ ఉన్న, సెప్టిక్ షాక్ లో, సైటోకైన్ స్టార్మ్, క్రిటికల్ ఇల్నెస్ ఉంటే ఇలా ఉంటుందండి. అయితే ఈ CRP test లో ప్రాబ్లం ఏంటంటేనండి, ఇది బాడీలో మనకి ఇన్ఫ్లమేషన్ ఎంత తీవ్రంగా ఉందో చెప్తుందండి, కానీ అది దేని వల్ల చెప్పదండి మనకి ఇది. సో మీ కనుక సిఆర్పి కనుక ఎక్కువ ఉంటే మీకు ఏంటంటే బాడీలో తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ జరుగుతుందని చెప్తుందండి. అయితే అది ఎందుకు అవుతుందో మళ్ళీ మనం టెస్ట్ చేసి ఆ కారణం కనిపెట్టి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీ సిఆర్పి లెవెల్స్ నార్మల్ అయిపోతాయి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.